ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము 341వ భాగం. ప్రహ్లాదుని యొక్క విచారణ కొనసాగుతోంది. ప్రస్తుతం అతను దేనిని విచారిస్తున్నాడంటే తన తాత ముత్తాతల యొక్క ప్రవర్తన గురించి విచారణ చేస్తున్నాడు అనమాట. అనుకుంటున్నాడు, నా తాతలు ముత్తాతలు అందరూ కూడాను మందబుద్ధులు అంటున్నాడు అనమాట. తండ్రి హిరణ్యకశిపుడు, ఇక తాత ముత్తాతలు అందరినీ కలిపి హిరణ్యకశిపుడిని కూడా కలిపి వీళ్ళంతా మందబుద్ధులు. వాళ్ళు ఆత్మ సామ్రాజ్యాన్ని వదిలేసి ఈ సంసార భూముల్లో క్రీడించారు. వాళ్ళు కేవలం భౌతికమైనటువంటి భోగలాలసతోనే, భౌతికమైన పదార్థాలతోనే వాళ్ళు తృప్తి పడిపోయారు. అసలు చెప్పాలంటే ఈ బ్రహ్మజ్ఞానంతో నిబిడీకృతమైనటువంటి ఆత్మదృష్టి ఎక్కడా? మామూలుగా భీకరమైనటువంటి ఎలాంటిదంటే భయంకరమైనటువంటి భీకరమైనటువంటి సంసారం ఇది. సంసారంలో కనిపించేటువంటి రాజ్య సంపదలు ఒకవైపు అయితే, బ్రహ్మజ్ఞానంతో నిబిడీకృతమైనటువంటి ఆత్మదృష్టి ఒకవైపు అయితే, ఈ ఆత్మదృష్టి ముందు ఈ యొక్క సంసార ఈ లౌకిక ఐహిక ఈ భోగభాగ్యాలు అసలు వాటితో అసలు మ్యాచే లేదు అంటున్నాడు ఇక్కడ ప్రహ్లాదుడు. సంబంధమే లేదు, ఆత్మదృష్టే గొప్పది అంటున్నాడు అనమాట. అన్ని దృష్టిల్లోకి ఈ విభిన్నమైనటువంటి ఆత్మదృష్టే నిజమైనటువంటి గొప్ప చిన్మయ దృష్టి అని కూడాను నిర్ధారిస్తున్నారు ప్రహ్లాదుడు. అనుకుంటున్నాడు. ఇక ఆయన ఆ విచారణలో మమేకమైపోయి తాదాత్మ్యం చెందిపోయి చిదాత్మనైనటువంటి నాకు నేనే నమస్కరించుకుంటున్నాను అంటున్నాడు. ఇక్కడ పదే పదే అప్పుడప్పుడు ఇలా ప్రహ్లాదుడు తన అంతరంగ మథనంలో తనకు తానే నమస్కరించుకుంటూ ఉండడం అనేది మళ్ళీ మళ్ళీ కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది అన్నమాట.
నాకు జన్మ అనేది లేదు, నాకు సంసారం శమించింది. సంసారం అంటే ఏంది? కర్మఫలాలతో పుట్టేది, వాసనలతో పెరిగేది, జన్మ మరణ సుఖ దుఃఖ రూపమైనటువంటి దాన్ని సంసారం అంటాం అన్నమాట. ఈ సంసారం నాకు పూర్తిగా శమించింది. నేను ఏది పొందాల్సి ఉందో అది పొందాను, నేను పొందదగినది నేను పొందాను, నా జీవితం ఇక సఫలమైపోయింది. ఇటువంటి శాశ్వతమైనటువంటి జ్ఞాన సంపదను వీడి భౌతికమైనటువంటి ఆ రాజ్య సంపదతో నాకు ఇంకేం పని అనుకుంటూ తన పూర్వీకులకు ఒక ధిక్కారాన్ని చేస్తున్నారు, కండెమ్ చేస్తున్నాడు అనమాట. ఏమని నిరసన వ్యక్తం చేస్తున్నాడు. ఏమని? కట్టెలు, నీళ్లు, రాళ్లతో కూడినటువంటి ఈ భూతలంపై ప్రీతి కలిగిపోయి ఈ దుష్ట దానవ కీటకాలు, ఎవరు వాళ్ళు ఎంటంటున్నారు, ఎంత దారుణమైన మాటను వాడుతున్నాడు. దుష్ట దానవ కీటకాలు భౌతికమైనటువంటి ఈ కట్టెలు, రాళ్ళు, నీళ్లతో కూడినటువంటి ఈ యొక్క భూతలంపై ప్రీతితో ఉన్నటువంటి ఈ నా యొక్క పూర్వీకులందరికీ ధిక్కారం అంటున్నాడు అనమాట. అవిద్యతో కూడినటువంటి ద్రవ్యాలతో, అవిద్యామయమైనటువంటి ఇంకా అవిద్యామయమైనటువంటి శరీరంతో, చుట్టూ పదార్థాలు చూస్తే అవిద్యామయము, శరీరం చూస్తే అవిద్యామయము. ఈ శరీరాన్ని, అవిద్యామయమైనటువంటి శరీరాన్ని అవిద్యామయమైనటువంటి పదార్థాలతో సంతృప్తిపరిచి చాలా వైభవంగా పాలించాను అనుకున్నాడు నా తండ్రి గారు. ఆయన ఏం సాధించాడు చివరికి? కొన్ని వేల సంవత్సరాలు ఈ యొక్క వీటిపై, ఈ రాజ్యంపై దొరతనాన్ని వహించాడే నా హిరణ్యకశిపుడు నా తండ్రి. ఏం పొందాడు ఆయన చివరికి అంటూ ఒక్కటే మాట, ఆత్మానందాన్ని అనుభవించకుండా ఈ ఇహలోక రాజ్యాలు అనుభవించినా ఏమీ అనుభవించినట్లే. ఇంకా చెప్పాలంటే విషయ సుఖాలు, ఈ యొక్క భౌతిక సుఖాలు అనుభవించుకున్నా సరే వాడు ఆ ఆత్మ సుఖాన్ని కన వాడు అనుభవించినట్లయితే వాడు అంతా అనుభవించిన వాడితో సమానం. అసలు ఎవరు కోరుకుంటారు వీటిని, ఈ భౌతికమైనటువంటి సుఖాలని అంటే అజ్ఞాని మాత్రమే. అజ్ఞాని మాత్రమే దివ్యమైనటువంటి ఆ పరంపద సుఖాన్ని వదిలేసి అల్పమైనటువంటి భౌతికమైన సుఖాలని కోరుకుంటున్నాడు. అంతేగాని జ్ఞాని ఎప్పుడు ఇటువంటి అల్ప సుఖాలని కోరడు.
ఇప్పుడు ఉదాహరణ చెప్తున్నాడు ఇక్కడ. ఒంటి ఉంది ఎడారిలో, అజ్ఞానికి ఒంటితో పోలుస్తున్నాడు. ఈ ఒంటి ఏం చేస్తుంది? ఆ ఎడారిలో ఉన్నటువంటి మెత్త మెత్తని చెట్లు ఏమన్నా ఉంటే వాటిని తినదు. ఆ ముళ్ళ పొదలు ఉంటాయే, నాగజముడు, బ్రహ్మజముడు, ఆ జముడు ఆ చెట్లని మాత్రమే తిని నోరంతా ముళ్ళతో రక్తగాయాలు చేసుకుంటూ ఉంటుంది. అజ్ఞాని పని ఇలా ఉంటుంది. జ్ఞాని అయిన వాడు ఏం చేస్తాడు? చెరుకు రసం వదిలే, అజ్ఞాని అయిన వాడు చెరుకు రసం వదిలేసి వేపరసాన్ని తాగే రకమైన తాగేటువంటి వాడు అజ్ఞాని. కాబట్టి నా తాత ముత్తాతలు అందరూ మూర్ఖులే. వారందరూ కూడాను ఈ ఆత్మదృష్టిని వదలి రాజ్య సంకటంలో రమించారు వాళ్ళు. అసలు నందనవనమేది ఎక్కడా, ఈ మరుభూమి ఎక్కడా? ఆత్మసుఖాన్ని నందనవనం అంటున్నాడు, భౌతిక సుఖాలని మరుభూమి అంటున్నాడు. ఎక్కడ వీటికి పొంతన? ఈ జ్ఞానదృష్టి ఎక్కడ? ఆ భోగాలలో ఉన్నతో కూడినటువంటి ఆ యొక్క బుద్ధి ఎక్కడ? వాస్తవానికి ముల్లోకాలలో దేనిని పొందవలసిన అవసరం లేదు అంటున్నాడు ఇక్కడ. మళ్ళీ ఒక కన్క్లూజన్కి వస్తున్నాడు. ఒక తాడేసి కాలు కట్టేసినటువంటి పక్షి ఏమైనా ఎగరగలదా? అలాగే ఇష్టము అనిష్టం అనేటువంటి తాళ్లతో మలినమైనటువంటి చిత్తం ఏమైపోతుందంటే ఆ ఎగరలేని పక్షిలాగా లిమిట్ అయిపోతుంది. పక్షి తాడును కట్టేస్తే ఒక ఎగరాలంటే కొంత ఎత్తు ఎగురుతుంది, తాడు ఎంత దూరం మేరకు పర్మిట్ చేస్తుందో అంతవరకు ఎగురుతుంది, మళ్ళీ కిందకి దిగిపోవాలి. అలాగే ఈ యొక్క ఎలాంటివి ఏం చెప్తున్నాడు, ఇష్టము అనిష్టం అనేటువంటి తాళ్లతో బంధింపబడినటువంటి ఈ జీవుడు కూడా, జీవ చైతన్యం కూడా ఏమవుతుంది, లిమిట్ అయిపోతుంది. అక్కడ వరకు ఈ శరీరం వరకే తను తాను పరిచ్ఛిన్నమైపోతుంది అన్నమాట అంటూ పాపము విచారిస్తున్నాడు ప్రహ్లాదుడు. అయ్యో, వలలో తగులుకున్న పక్షుల్లాగా ఈ జనులంతా కూడాను సంకల్ప వికల్పాలు అనేటువంటి మోహజాలంలో పడిపోయాడే. మోహం అనేటువంటి ఈ వలలో పడిపోయారు వీళ్ళందరూ. ఎవరు ఈ జనులంతా? ఎటువంటి వలది? సంకల్ప వికల్పాలతో కూడినటువంటి వల అన్నమాట. ఆ వలలో పడి చిక్కుకుపోయారే. సంకల్పాలకు బద్ధులై విషయాలు అనేటువంటి బురద గుంటలో పడిపోయారే. ఎవరు వీళ్ళు? నా పూర్వీకులు.
దుఃఖరహితమైనటువంటి ఆ పరమపదాన్ని అసలు వాళ్ళు వాళ్ళ వైపు దాని వైపు చూడనే చూడలేకపోయారు, పొందలేకపోయారే. రాగము, ద్వేషము, రాగద్వేషాలు అనేటువంటి ఈ ద్వంద్వాల ప్రభావంతో వీళ్ళందరూ కూడాను సుడిగుండాల్లో పడిన కీటకాల చందాన ఈ సంసార చక్రంలో భ్రమణం చేస్తూనే ఉన్నారే అని పూర్వీకుల గురించి బాధపడుతున్నాడు ఈయనమాట. ఇష్టము అనిష్టం అనేటువంటి మోహజాలం, ఇందాక చెప్పాడు, ఇష్టం అనిష్టం అనేటువంటి ఆ వల, ఆ మోహజాలంలో బందీలైపోయారే వీళ్ళు. సత్యజ్ఞానం ఎప్పుడైతే పొందుతారో అప్పుడే వీళ్ళు ఈ వల నుంచి బయటపడతారు, ఈ మోహజాలం నుంచి బయటపడతారు అంటూ సందేహాన్ని వ్యక్తం చేస్తున్నాడు. అసలు వెన్నెలలో వేడి ఎట్లా కలుగుతుందయ్యా? అలాగే చైతన్యంలో కల్పన ఎలా సంభవిస్తుంది అనుకుంటూ, అయ్యా మళ్ళీ నీకు నమస్కారం. ఎవరికి? ప్రహ్లాదునికే తనకు ఒక నమస్కారం పెట్టుకుంటున్నాడు. ప్రహ్లాదుడే ప్రహ్లాదునికి నమస్కరించుకుంటున్నాడు. తన భుజం తనే తట్టుకుంటున్నాడు. అబ్బా ఎంత గొప్పగా విచారణ చేశావయ్యా అని తన్ను తానే ప్రశంసించుకుంటున్నాడు అనమాట. నేను బాగా విచారణ చేశాను, నాకు ఇక వికల్పాలు ఏవీ లేవు. ఇప్పుడు నేను అనంతమై శివమై దేవాది దేవతనై భాసించేటువంటి పరమాత్మను నేను దర్శించాను. తనకు తాను నమస్కారం పెట్టుకున్నాడు. ఇప్పుడు ఆ దేవాది దేవుడైనటువంటి పరమాత్మకి నమస్కారం చేస్తున్నాడు. మబ్బులు తొలగిపోయాయి. ఇప్పుడు నిండు జాబిల్లి ప్రకాశిస్తూ ఉంది. ఇలాగా కల్పనారహితమైనటువంటి స్వయం ప్రకాశమైనటువంటి నా ఆత్మ వెలసిల్లుతోంది. అటువంటి నా ఆత్మకు నేను నమస్కరించుకుంటున్నాను అంటూ ముగిస్తున్నాడు ప్రహ్లాదుడు. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తాడో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.